Jagan Krishna జిల్లా పర్యటన సూపర్ సక్సెస్ సక్సెస్. సీఎం చంద్రబాబు తప్పిదం వల్లే రైతులకు బీమా సొమ్ము దక్కలేదని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్రంగా విమర్శించారు. ఎన్టీఆర్ జిల్లాలో మోందా తుఫాను కారణంగా దెబ్బతిన్న పంటలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులను అడిగి రైతులను అడిగి నష్ట వివరాలను తెలుసుకున్నారు. పెడన నియోజకవర్గంలోని ఆకుమర్రలకు గ్రామంలో దెబ్బతిన్న వరిని ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఊహించని రీతిలో రైతులను రైతులకు నష్టం జరిగిందన్నారు. రైతులు పదిహేను లక్షల ఎకరాల్లో వరి సాగు చేయగా పదకొండు లక్షల ఎకరాల్లో నష్టం వాటిల్లిందన్నారు. కూటమి పాలనలో పదహారు సార్లు రైతులకు ఇబ్బందులు ఎదురవుతున్న ఎదురయ్యాయన్నారు. ఏనాడైనా రైతుకు ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చారా అని ఆయన ప్రశ్నించారు. ఏ ఒక్క రైతైనా ఇన్సూరెన్స్ ఇచ్చారా అని జగన్ ప్రశ్నించారు. రైతు భరోసా కింద ప్రతి ఏడాది రూపాయలు ఇరవై వేలు చొప్పున ఇంటి ఎప్పటి వరకు నలభై వేలు ఇవ్వాల్సి ఉందన్నారు. అయితే ఐదు వేలు మాత్రమే కూటమి ప్రభుత్వం ఇచ్చిందని ఆయన విమర్శించారు. ఉచిత బీమా ఏమైందని ఆయన ప్రశ్నించారు. ఎరువుల్ని కూడా బ్లాక్ మార్కెట్లో కొనుగోలు చేయాల్సిన దుస్థితి ఏర్పడిందని ఆయన వాపోయారు. రైతు ఎన్నో కష్టాలను ఓర్చుకుని పండించిన పంటకు కనీసం గిట్టుబాటు ధర దక్కడం లేదన్నారు. అడుగడుగునా రైతు నష్టపోవాల్సి వస్తుందన్నారు. వైసీపీ హయాంలో ఎలాంటి దుస్థితి దుస్థితి లేదన్నారు. పంట నష్టపోతే ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుందనే ఆందోళన రైతుల్లో లేదన్నారు. తమ హయాంలో ఉచిత పంటల బీమా ఉండ ఉండేదని, అందుకే జగన్పై రైతుల్లో నమ్మకం ఉండేదన్నారు. పంటల సాగు సమయం వచ్చేసరికి రైతులకు పెట్టుబడి సాయం అందేదన్నారు. రైతుల్ని చేయి పట్టుకుని నడిపించే ఆర్బీకే వ్యవసాయ వ్యవస్థ ఉండేదన్నారు. ఈ క్రాప్ బుకింగ్ అయ్యేదన్నారు. తద్వారా పంటలకు ఇబ్బంది ఏర్పడితే ప్రభుత్వం ఆదుకునేదన్నారు. పంటలు గిట్టుబాటు ధర లభించకపోతే వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకుందన్నారు. కనీసం గిట్టుబాటు ధరకు ఆర్బీకేలు కల్పించే వరకు ఇవన్నీ గతంలో ఉండేవన్నారు. రూపాయలు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి రైతులు పంటలను కొనుగోలు చేసిందన్నారు. ధరల స్థిరీకరణతో రైతులను ఆదుకున్న విష ఆదుకున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. దాదాపు ఎనభై ఐదు లక్షల రైతులకు వైసీపీ హయాంలో ఉచిత బీమా చెల్లించామన్నారు. దీనివల్ల రైతులకు వేల కోట్లు లబ్ధి కలిగిందన్నారు. ఇప్పుడు పంతొమ్మిది లక్షల రైతులు మాత్రమే బీమా చెల్లించినట్లు జగన్ చెప్పారు. ఇట్లాంటి విపత్కర పరిస్థితుల్లో ఇన్సూరెన్స్ చెల్లించాల్సిన రైతుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. ఉచిత బీమా పథకాన్ని తీసేయడం అన్యాయం కాదా అని ఆయన ప్రశ్నించారు. ఇమాన్యురేషన్ చేయడానికి రైతుల వద్దకు ఎవరూ వెళ్లలేదన్నారు. ఈ సంగతి రైతులు చెబుతున్నట్లు ఆయన తెలిపారు. ఇనుమరేషన్ సోషల్ ఆడిట్ను ఒకే ఒక ఒకే ఒక్క రోజులో పూర్తి చేయాలని కృష్ణా కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చారని జగన్ విమర్శించారు. పొలాలకు వెళ్లి ఇనుమరేషన్ చేసే పరిస్థితి లేదన్నారు. అసలు ఇనుమరేషన్ అంటే ఏంటో చంద్రబాబుకు తెలుసా అని జగన్ ప్రశ్నించారు. ఇనుమరేషన్ చేయడానికి పొలాల్లో వ్యవసాయాధికారి అడుగు పెట్టాల్సి ఉంటుందన్నారు. పంటలను పరిశీలించి స్థితిగతులపై స్వయంగా చూడాల్సి ఉంటుందన్నారు. ఇవేవీ చేయకుండా ఇన్యూమరేషన్ పూర్తి అయిందని చేతులు దులుపుకుంటున్నారని జగన్ తప్పుబట్టారు.